హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మి. ఈ వీడియోలో మనము మామిడికాయ పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇవిగోండి చూడండి, మామిడికాయలు చెట్టుకి కోసుకున్నాం మేము. చెట్టుకి ఇప్పుడే కోసాము. ఈ మామిడికాయలు టేస్ట్ పచ్చడి కానీ కూర కానీ ఏది చేసినా కూడా చాలా బాగుంటుంది మామిడికాయలు. ఇవి ఇప్పుడు మనము తురుముకొని పచ్చడి చేసుకోబోతున్నాము. మామిడికాయని చక్కగా తురిమేసుకొని ఇలాగా మామిడికాయతో పచ్చడైనా ఇలా తురుముకొని చేసుకుంటే మనము ఇంట్లో కూడా దంచుకునే పని ఉండదు, మిక్సీకి వేసుకునే పని ఉండదు. ఇలా పచ్చడి మనము ఎట్లా కావాలన్నా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా తురవడం తురవడం అయిపోయింది. దీన్ని ఏమంటే మనము ఇప్పుడు ఒక బౌల్లో పెట్టుకున్నాం కదా, తర్వాత పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ బాగా వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు చూసుకొని వేసుకోవాలి. మనం పచ్చడి ఎంత చేసుకుంటామో దానికి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక మామిడికాయ పచ్చడి చేశాను కాబట్టి కొంచెం తక్కువే వేసాను మెంతులు, ఆవాలు. అవి బాగా వేగనిచ్చుకోవాలి. ఆవాలు వేగితేనే టేస్ట్ వస్తుంది బాగా. అన్నీ చిటపటమని వేగేదాకా మనం వాటిల్ని వేయించుకోవాలి. బాగా వేగిపోయాయి చూడండి ఎర్రగా. ఇప్పుడు ఏమంటే ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిల్ని మనము వీటిల్ని ఏమంటే రోట్లో వేసి దంచుకోవాలి. నా మిక్సీలో ఉంటే మిక్సీ వేసుకోవచ్చు, రోలు ఉంది కాబట్టి మాకు ఏది కూడా నేను ఎక్కువ రోట్లోనే చేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఆ రోట్లో నీట్గా దంచేసుకుంటే చక్కగా మెదిగిపోతుంది. చూడండి పొడి అసలు రోట్లో దంచుతుంటేనే స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో అసలు. అదే మిక్సీకి వేస్తే వేరుగా ఉంటుంది. మిక్సీ వేడికి మనం చేసే పొళ్ళు కానీ ఏమైనా ఆ వేడికి టేస్ట్ మారిపోద్ది. కానీ దంచుకుంటే ఆ కలర్ చూడండి ఎలా వచ్చిందో, అంత మాడినవి కూడా కలర్ చక్కగా వచ్చినాయి దంచుకుంటే. మనం పొడులు కూడా మనం దంచి పెట్టుకుంటే చాలా బాగుంటాయి, స్టాకు కూడా ఉంటాయి దంచుకుంటే. తర్వాత ఇది పొడి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న దాంట్లో మిరప్పొడి, కారం తగినంత కారం వేసేసుకోవాలి. చూడండి కారము ఈ పచ్చడి మేము ఇప్పుడు వాడుకోవడానికి చేసాం కాబట్టి కారం తక్కువే వేసాను. మామూలుగా ఈ పచ్చడి సాల్ట్ తగినంత.
ఆ పొడి మెంతులు ఆవాల పొడి వేసాం కదా, అది వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. చేయడం కూడా చాలా ఈజీ, తురుముకోవడం ఒకటే కష్టం దీంట్లో. పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ. మేము ఇప్పుడు తినడానికి కాబట్టి కారం తక్కువ వేసాను. మామూలుగా ఇది ఒక నెల రోజులు స్టాక్ ఉంటుంది పచ్చడి. అప్పుడేమంటే కారం ఉప్పు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే నేను ఇప్పుడు మేము వేసుకొని తినడానికి కాబట్టి తక్కువ వేసాను కారం. అయినా కూడా కరెక్ట్గా కారానికి ఉప్పుకి ఆ మామిడికాయ పులుపు సరిపోద్ది. ఇది కాసేపు మూత పెడితే ఆ ఉప్పు కారం బాగా పట్టద్ది. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ తగినంత, మనం ఎంతైతే తింటామో స్టాక్ ఉండడానికైతే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం తినడానికే కాబట్టి అంతవరకు చాలు. ఆ ఎండుమిరపకాయలు, వెల్లుల్లి బాగా యాగనిచ్చాలి. ఆవాలు వాళ్ళు పొడిలో వేసున్నాం కాబట్టి కొంచెం తక్కువ ఆవాలు వేసాము. ఇప్పుడు ఏమంటే ఈ ఎండుమిరపకాయలు ఇవి ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయి కాబట్టి ఎండుమిరపకాయలు ఎక్కువ వేసాను ఇవి. లేకపోతే మామూలుగా అయితే ఒక మిరపకాయ రెండు మిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు నంచుకుంటారని వేసా ఎక్కువ. కరివేపాకు కరివేపాకు వేసేసిన తర్వాత ఇంగువ పొడి ఉంటుంది కదా, ఆ ఇంగువ పొడి వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇంగువ ఎక్కువ మాడనివ్వకూడదు. ఆ పొడి వేసిన వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ మనం ఎత్తేసి దాంట్లో వేసేసుకోవాలి పచ్చట్లో. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం మధ్యాహ్నంకి ఉదయాన్నే ప్రిపేర్ చేసుకోవాలి. మధ్యాహ్నానికి కొంచెం పచ్చడి బాగా ఊరి వాటర్ వస్తుంది, అంటే ఉప్పు కా ఉప్పు బాగా పట్టి. మామూలుగా అయితే ఈ పచ్చడి మనం తయారు చేసుకుంటే ఊరగాయలాగా కాకపోయినా ఈ పచ్చడి బాగా కారం ఇంకొంచెం సాల్ట్ ఇంకొంచెం వేసుకొని పెట్టుకుంటే నెల రోజులు ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు చక్కగా ఎక్కడికి పోకుండా మనం ఒక నెల రోజులు తినొచ్చు, బాగుంటుంది. ఇదేమంటే ఇప్పుడు నేను ఇప్పుడు తినడానికి కాబట్టి కొంచెం కారం సాల్ట్ తక్కువే వేసాను, కరెక్ట్గా సరిపోద్ది ఇప్పుడు తినడానికి. పచ్చడి చాలా బాగుంటుంది, తయారు చేసి చూడండి, కామెంట్ పెట్టండి మాకు. Bye friends.